మరి ఇప్పుడు కన్స్ట్రక్షన్ అవుతుంది.
అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది లెఫ్ట్ సైడ్ కూడా. మేము అంటే మేమే కాదు, మా ముందు మా పీటీ సార్ వాళ్ళు కూడా ఆ దారిలో నడిచారు. కాబట్టి ఆ కన్స్ట్రక్షన్ కూడా దాని మీద కూడా ఇప్పుడు వాళ్ళిద్దరూ ఈ కన్స్ట్రక్షన్ ఆ కన్స్ట్రక్షన్ వాళ్ళు ఇది మాదంటే మాదని పోటీ పడుతున్నారు. సో దీంట్లో ప్రభుత్వం ముఖ్యంగా జోక్యం చేసుకుని మాకు దారి ఇవ్వాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you, thank you very much.
అండి, వెస్లీ స్కూల్ ఇన్ఛార్జ్ హెచ్ఎంగా పనిచేస్తున్నాను. మా గత కొన్ని నెలలుగా పిల్లలకి దారి కష్టమవుతుంది. సీసీ రోడ్డు సగం వరకు వేశారు, తర్వాత ఆపేశారు. అందువల్ల ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
రోడ్డు పిల్లలు నడవాలంటే
ఆల్రెడీ ఎంఈఓ సార్కి ఇచ్చాము, నోటీస్ ఇచ్చాము, ఎమ్మెల్యే సార్కి ఇచ్చాము, అలాగే DO ఆఫీస్లో కూడా ఇచ్చాము. వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. Thank you.
మేము ఫస్ట్ ఈ నుంచి మాకు దారి ఉంటుండే. మేము ఇక్కడ నుంచి రానికి మాకు ఇబ్బంది అవుతుంది. గలీలోకి వెళ్ళి వస్తుంటే యాక్సిడెంట్స్ అవుతున్నాయి. అందరు స్పీడ్గా డ్రైవ్ చేస్తుంటే ఎంతోమంది హాస్పిటల్కి గురైనారు. మాకు దారి కావాలి. ఇది గలీలో నుంచి పోనీకి ఇబ్బంది అవుతుంది. దారి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ప్లీజ్ సార్, ప్లీజ్ అని మేడం.
పుణ్యం ఉంటది. మా స్కూల్ కు దారినివ్వండి. మీ పిల్లలు గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్లో చదువుతారు.
We want justice. We want justice. We want justice. We want justice. School road. School.